అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక సూపర్ అయిన natural hair dye oil గురించి చూపిస్తానండి. అంటే ఎట్లా తయారు చేసుకోవాలని. ఈ hair dye oil వాడడం వల్ల మన జుట్టు బాగా లాంగ్గా పొడుగ్గా పెరుగుతుంది. ఇలాగే పెద్దగా పొడుగు పెరుగుతుందండి. సో ఇప్పుడు ఉన్న ప్రజెంట్ టైంలో చాలా మందికి హెయిర్ ఫాల్ అనేది పెద్ద ఇష్యూగా ఉంది. ఇలాంటి హెయిర్ ఫాల్ రావడానికి మెయిన్ రీజన్ ఏమంటే tension, pressure, pollutions, food items ఇవన్నీ కావచ్చు. ఇట్లాంటి సిట్యువేషన్లో మనము ఇట్లాంటి ఒక hair dye oil మనం తయారు చేసుకొని వాడేటప్పుడు ఏంటంటే మన హెయిర్ హెల్తీగా ఉంటుంది. ప్లస్ మన జుట్టు ఎప్పుడు రాలదండి. ఇప్పుడు నేను చెప్తున్న ఈ hair dye oil మీరు ఇంట్లో తయారు చేసుకొని ప్రిపేర్ చేసుకొని మీరు అప్లై చేసుకుంటూ వాడుకుంటూ వస్తే ఎప్పుడు మీకు తెల్ల జుట్టు అన్న మాటే ఉండదు. ప్లస్ మన హెయిర్ బాగా లాంగ్గా పొడుగ్గా పెరుగుతుంది. ప్లస్ హెయిర్ ఫాల్ అస్సలు ఉండదు. ఇప్పుడు ఎలా తయారు చేయాలి చూస్తాం రండి. ఫస్ట్ నేను దీనికి ఒక ఐరన్ బాండిల్ నేను తీసుకున్నానండి. ఈ ఐరన్ బాండిల్ తో పాటు మనము కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటున్నాము ఆయిల్లో. సో ఫస్ట్ నేను 100 ml నూనె వేసుకుంటున్నాను. నేను ఫస్ట్ కోకోనట్ ఆయిల్ వేసుకున్నాను. మీరు ఆముదము కోకోనట్ ఆయిల్ కలిసి వేసుకోవచ్చు, 50-50 వేసుకోవచ్చు. అప్పుడు ఇంకా చాలా బాగా బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. ఇప్పుడు కాస్త ఆయిల్ వేడి ఎక్కాలి. నేను సన్న మంటలో ఉంచుకున్నాను పొయ్యి మీద. సో కొంచెం వేడి ఎక్కిన తర్వాత మనం కొద్దిగా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయబోతున్నాము, ఓకేనా. ఈ ప్రజెంట్ కాలంలో నేను చెప్తున్నాను కదా చాలా మందికి హెయిర్ ఫాల్స్ ఉన్నాయని, వీటికి ఇవి బెస్ట్ సొల్యూషన్గా ఉంటుంది ఈ hair dye oil, ఓకేనా. సో ఫస్ట్ ఇంగ్రీడియంట్ నేను యాడ్ చేసేది ఏంటంటే మందార పూలు. ఈ మందార పూలు వచ్చి చాలా చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుందండి మన హెయిర్ ఫాల్కైనా డాండ్రఫ్కైనా. సో మనకు అస్సలు ప్రాబ్లమ్స్ అనేది ఉండదు. హెయిర్ ఫాల్ అయినా, అంటే జుట్టు రాలడము, ఇట్లాంటి డాండ్రఫ్, ఇచ్చింగ్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అస్సలు నయమైపోతుంది, ఓకేనా. సో మందార పూలు వేయంగానే మనకు నూనె కలర్ చేంజ్ అయింది చూసారా. నెక్స్ట్ నేను గోరింటాకు ఆకు ఒక చేతి నిండగా వేసుకుంటున్నాను. ఈ రెండు ఇంగ్రీడియంట్ కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి కొంచెం చట్టపట్ట సౌండ్ వస్తుంది, ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి కాస్త మీరు నిదానంగా సన్న మంటలోనే బాగా మరిగించుకోండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఎసెన్స్ మనకు ఆయిల్లో కొంచెం దిగాలి, ఓకేనా. సో ఆ సౌండ్ తగ్గినాక, నొరగ కూడా పోయినాక మనము నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవచ్చు. మన హెయిర్కి సంబంధించిన ఎట్లాంటి ప్రాబ్లంకైనా బెస్ట్ సొల్యూషన్ ఉంటుందండి ఇట్లాంటి hair dye oil మనం ఇంట్లో తయారు చేసుకుంటే. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ నేను జతామాన్సి యాడ్ చేసుకున్నాను. ఒక 3 నుంచి 4 ముక్కలు యాడ్ చేసుకున్నాను. ఈ జతామాన్సి కూడా మనకు మన హెయిర్కి చాలా బెస్ట్ బెనిఫిట్ ఇస్తుందండి. అంటే హెయిర్ గ్రోత్ అయినా, హెయిర్ బాగా నల్లగా ఉంచుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చి కరివేపాకు పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. మనం కరివేపాకు మామూలుగా మన ఇంట్లో చెట్లు ఉంటాయి కదా, అవి నేను తీసి కాస్త ఫ్రై చేసుకొని బాగా మిక్సీలోకి వేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు పౌడర్ ఫార్మాట్లో ఉంది, ఓకేనా. సో ఇప్పుడు అది ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మన ఆయిల్ అనేది బాగా నల్లగా మారిపోయింది చూసారా. సో మన హెయిర్ చాలా బాగా నల్లగా ఉంచుకోదానికి, హెల్తీగా ఉంచుకోదానికి మనం ఈ hair dye oil మనం తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా మరిగిపోయేంత వరకు మనం తిప్పుతూ ఉండాలండి. పొగలు అంటే నొరకలు లేకుండా, శబ్దం లేకుండా కాస్త బాగా మరిగిన తర్వాత మనము పొయ్యిని ఆపేసుకోవచ్చు. ఇప్పుడు నేను పొయ్యి ఆపేసాను. చూడండి, మన ఆయిల్ బాగా తయారైపోయింది, అంటే చల్లారిందండి. ఇప్పుడు 1 అవర్ అట్లా ఉంచిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను, మన ఆయిల్ అనేది రెడీ అయిపోయింది, తయారైపోయింది. అంతే అండి. ఇప్పుడు మన ఆయిల్ని మనం వడగట్టేసుకోవచ్చు. ఇలా మీరు మన ఇంట్లో మనం 100% న్యాచురల్గా ఒక ఆయిల్ తయారు చేసి వాడేటప్పుడు ఏంటంటే మనకు హెల్దీ హెయిర్ ఉంటుందండి, చూడడానికి బాగా అందంగా ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న పిల్లలు కూడా చాలా మందికి తెల్ల జుట్లు అనే విషయం పెద్ద ఇష్యూగా ఉంది. చాలా మందికి బిఫోర్ మ్యారేజే వాళ్ళకి బట్టతల రావడము, లేడీస్కి చాలా మందికి జుట్లు రాలిపోవడము, తెల్ల జుట్లు ఎర్లీగా రావడము, ఇవన్నీ పెద్ద సమస్యగా ఉంది ఇప్పుడున్న జనరేషన్స్లో. అట్లాంటి వాళ్ళు మనం బయట నుంచి కెమికల్స్ హెయిర్ ఆయిల్ తెచ్చుకోకుండా ఇంట్లోనే హెర్బల్ హెయిర్ ఆయిల్స్ తీసి వాడుకోవచ్చు. అప్పుడు ఎట్లాంటి ప్రాబ్లము ఉండదండి, ఓకేనా. సో ఇప్పుడు మనం దీంట్లో యాడ్ చేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ న్యాచురలే అండి. మన మందార పూలు మన హెయిర్ని బాగా కండిషన్గా ఉంచుకోవడానికి హెల్ప్ అవుతుంది. జటామాన్సి, కరివేపాకు పొడి, ఇంకా గోరింటాకు ఆకు, ఇవన్నీ మనకు హెయిర్ గ్రోత్కి చాలా చాలా యూజ్ అవుతుంది. సో మీరు ఇంట్లోనే తయారు చేసుకొని ఇది మీరు పిల్లలకి వాడండి, చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఏదైనా రెగ్యులర్గా వాడి చూడండి, అప్పుడు కంపల్సరీ గుడ్ రిజల్ట్ ఉంటుందండి, ఓకేనా. ఇప్పుడు ఈ ఆయిల్ నేను వడగట్టేసుకున్నాను కదా, ఇప్పుడు పైన ఉన్న డస్ట్ పార్టికల్ ఏంటంటే మనము మన హెయిర్కి వాడుకోవచ్చు. తలస్నానం చేసేటప్పుడు రుద్ది దాంట్లో కూడా మనం తలస్నానం చేసుకొని వాడుకోవచ్చు. అప్పుడు ఇంకా బాగా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. అంతే అండి, మన hair dye oil అనేది రెడీ అయిపోయింది. ఎలా వాడాలంటే మనం వీక్లీ ట్వైస్ తలస్నానం చేస్తాం కదా, అట్లా మీరు ఈ hair dye ఆయిల్ని బాగా తలలోకి అప్లై చేసుకొని బాగా ప్రెషర్ పాయింట్స్లో మసాజ్ చేయండి. ఒక 1 అవర్, 2 అవర్ అలాగే ఉంచిన తర్వాత తలస్నానం చేసుకోండి. ఇలా రెగ్యులర్గా మీరు వారానికి 2 సార్లు, నెల నెలకి, నెల నెలకి వాడుతూ రండి. అప్పుడు చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఒక 6 నెలలు కంటిన్యూస్గా వాడి చూడండి. ఇది వాడినాక మాకు కంపల్సరీ కమెంట్లో చెప్పండి, మీరు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని, ఓకేనా? సో ఫస్ట్ వాడేటప్పుడు కొంచెం జుట్టు రాలుతున్నట్టు ఉంటుంది, కానీ రెగ్యులర్గా వాడేటప్పుడు అయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మీరు కంపల్సరీ అందరూ ఇంట్లో ఈ hair dye oil నేను చెప్పిన విధంలో ప్రిపేర్ చేసుకొని, నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని వాడి, ప్రిపేర్ చేసి చూడండి, వాడి చూడండి, ఓకేనా? ఈ వీడియో అయితే నచ్చిందంటే మీరు అందరూ లైక్ చేసుకోండి, మీరు ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాడినాక మాకు కమెంట్ చెప్పండి ఎట్లా ఉందని, ఓకేనా? అవర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకరి వీడియోలో మిమ్మల్ని కలుస్తాను, ఓకేనా? Thank you.